మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
నమస్కారం అండి. ముందుగా మీడియా మిత్రులకు, మేము ఏ కార్యక్రమం చేసినా ఇది ప్రపంచానికి తెలియాలంటే మీడియా ముందు. ముందుగానే మేము కృతజ్ఞతగా మీడియాకు కృతజ్ఞత తెలుపుతూ, మేము అనకాపల్లి జిల్లా అండి, కే కోటపాడు దేవరాపల్లి మండలంలో ఉన్నటువంటి ఆరు వందల ఆటో యూనియన్ సభ్యులు అండి మేమందరం. మేము ఈ మీటింగ్ కండక్ట్ చేయడానికి మేము అందరం ఇక్కడ పోగవడానికి కారణం ఏంటంటే, రెండు వేల పద్నాలుగులో మేము ఆటోలు చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఆటో కార్మికులందరూ బ్రతకాలా చచ్చిపోవాలనే పరిస్థితుల్లో మేము రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు మా పరిస్థితి అయిందండి. మేము రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో మొదలుకొని చివరి ఎండింగ్ ఇచ్చాపురం వరకు జరుగుతున్న పాదయాత్రలో మా ఆటో కార్మికుల తాలూకా కష్టాలన్నీ మేము జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పడం జరిగింది. నేను మీకున్నాను, మీ సమస్యలు నేను తీరుస్తాను అని చెప్పిన ఇచ్చిన మాట కోసం రెండు వేల పంతొమ్మిది తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఏటా పదివేల రూపాయల చొప్పున ఇంచుమించు సంవత్సరానికి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల మూడు వందల తొంభై ఒక్క మందికి వాహనమిత్ర ద్వారా పదివేల రూపాయల చొప్పున ఈరోజు ఐదు సంవత్సరాలు పదమూడు వందల కోట్ల రూపాయలు మా ఆటో యూనియన్ సభ్యులందరికీ ఆయన ఇవ్వడం జరిగింది. జగనన్నే మాకు తోడుగా, ఏ ప్రభుత్వం మాకు తోడుగా లేదండి, ఏ ప్రభుత్వం మమ్మల్ని గుర్తించలేదు. ఈరోజు మమ్మల్ని గుర్తించింది ఏదైనా ప్రభుత్వం ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే. ఈరోజు మేము జగనన్నకు తోడుగా ఉన్నాం. ఆ ఆ రోజు మమ్మల్ని కష్టకాలంలో ఆదుకున్న జగనన్న ఈరోజు జగనన్నను గెలిపించే దిశగా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఆటో కార్మికుడు కూడా జగనన్నకు ఓటేసి గెలిపించుకుంటాం. జన సైనికుల్లా పనిచేస్తాం. మేము ఆటో కార్మికులు అనే మీరు చూడొద్దు, మాకు కుటుంబాలు ఉన్నాయి. మా మీద, మా యూనియన్ల మీద ఆధారపడే కుటుంబాలు మెకానిక్ అని, టాపులు వేసిన వాళ్ళని, స్పేర్ పార్ట్ల వాళ్ళని, ఒక ఆటో కార్మికుడి మీద పదిహేను కుటుంబాలు ఆధారపడి ఉన్నాయి. ఇంతమంది ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించడం కోసం, ఆయన్ని మళ్ళీ సీఎంగా చూడడం కోసం మేము ఎంత పని చేయడానికైనా సిద్ధంగా ఉన్నాం. మేమందరికీ జగనన్నకు సపోర్ట్ చేస్తూ జై జగన్, జై జగన్, జై జగన్ చెప్తూ చివరిసారిగా ముఖ్యమంత్రి గారు కూడా ఈ మీడియా ద్వారా తెలియపరచడం ఏంటంటే, అన్నా మీ ఆశీస్సులతో మేము ఇంతవరకు హ్యాపీగా బ్రతికాం. మిగతా పార్టీ వాళ్ళు ఉచిత బస్సు సర్వీస్ అని తెలుగుదేశం వాళ్ళు ప్రకటించారన్నా, మేము కోరుకున్నది ఒకటే, ఉచిత బస్సు సర్వీస్ వేస్తే మేము మేము రోడ్డున పడిపోతాం. దయచేసి ఉచిత బస్సు సర్వీస్ ఆలోచన మానేయండి. మేమైతే మా సలహా, మీరు పాదయాత్రలో చెప్పినప్పుడు చెప్పారు మీరు, మీ సలహా కూడా మాకు ఇవ్వండి అన్నా అని. మీతో నేను ఆరు కిలోమీటర్ ప్రయాణం చేశానన్నా, మీ సలహా మాకు ఇవ్వండి అని అడిగారు మీరు. ఆ సలహా మేరకు ఇప్పుడు కూడా మేము ఒక సలహా అనుకుంటున్నామన్నా, మాకు ఇస్తున్న పదివేల రూపాయలు మహిళలకు బస్ సర్వీస్ నిమిత్తం ఇచ్చినా మేము బాధపడమన్నా.
అలా అయినట్లయితే మహిళలకి మీరు న్యాయం చేసినట్టు ఉంటుంది, ఆర్టీసీకి మేలు జరిగినట్టు ఉంటుంది, మా ఆటో కార్మికులు కూడా యథావిధిగా మేము హ్యాపీగా ఉంటామన్న. ఈ పండుగ దినాన మీరు ఇలాంటి ప్రచారం అంటే ఇలాంటి అనౌన్స్మెంట్ లేకుండా మళ్ళీ మేము మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత మేము ఇలాగే హ్యాపీగా సుఖ సంతోషాలతో ఉండాలని ఈ పర్వదినాన పండుగ పర్వదినాన మళ్ళీ మేము ఘనంగా వచ్చే సంవత్సరం జరుపుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.